కుక్కింద పాఠశాల మొదటి బ్యాచ్ ఏర్పాటు చేసిన సందర్భంగా మమ్మల్ని ఆహ్వానించి, మమ్మల్ని సన్మానించి, మా ఉపాధ్యాయ వర్గానికి సంతోషాన్ని పంచి, అందులో మీరు ఆనందాన్ని పొంది, ఇట్లాంటి కార్యక్రమాన్ని మరీ జరపాలన్నటువంటి కింది బ్యాచ్లకు కూడా సందేశాన్ని ఇచ్చినందుకు మీ అందరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తాను. అందరు బాగుండాలి అనేవాళ్ళు చాలామంది ఉంటారు. నువ్వు బాగుండాలి, నేను బాగుండాలి, ఇది ప్రపంచం అంతా చెప్తుంది. కానీ ఉపాధ్యాయుడు ఒకటి కోరుకుంటాడు, అదేంటంటే నా పిల్లవాడు నాకంటే పైకి ఎదగాలి అని. ప్రపంచంలో ఒకే ఒక్క వ్యక్తి ఇట్లా కోరుకునేది that is teacher. పాఠశాల నిర్మాణంలో లేదా ప్రారంభంలో మీరు ఇప్పటివరకు చెప్పిన మాటల్లో యాదయ్య సార్ చేసిండు, యాదయ్య సార్ ప్రయత్నం చేసిండు, ఇట్లాంటివి ఉన్నాయి. నేను ఎప్పుడు వచ్చినా ఈ పాఠశాల కంటే రెండు వేల ఒకటి ఏప్రిల్ ఇరవై మూడో తేదీన వచ్చిన, రెండు వేల ఒకటి ఏప్రిల్ ఇరవై ఇరవై మూడో తేదీన వచ్చిన, అంటే last working day of the academic year వచ్చిన. కానీ అమృత టీచర్ డిసెంబర్లో వచ్చింది, అంటే కొంత ముందు వచ్చింది. ముందు వచ్చిన తర్వాత ఆమె నాలుగు నాలుగు నెలల్లో ఇక్కడుండి ఆలోచన చేసింది, ఏందో ఒకటి ఉంది. జూన్లో వచ్చిన తర్వాత అది నాకు కనిపించింది. ఏంది అది అంటే, అబ్బాయిలు టీసీలకు వస్తారు, అమ్మాయిలు వస్తలేరు. అరే ఇదేంది అని ఒక ఆలోచన వచ్చింది. అబ్బాయిలు కూడా రావాలి, టీసీలు రాసినాం కూడా కొన్ని, సో అమ్మాయిలు కూడా రావాలి కదా అంటే ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్లో ఎనిమిది గ్రామాల పిల్లలు చదువుకోవడానికి అవకాశం లేదు. ఆ సందర్భంలో వచ్చినటువంటి ఆలోచనే ఈ యొక్క బిల్డింగ్కి, ఈ యొక్క ఇన్స్టిట్యూషన్కి మూలమైపోయింది. అంటే నేను పేదరికం నుంచే వచ్చిన, చదువు లేకపోతే బహుశా ఇక్కడ నిలబడేవాడిని కాదు. పేదరికమే నన్ను ఇక్కడ నిలబెట్టింది. మీరు కూడా నిలబడాలన్నటువంటి ఏకైక ఉద్దేశంతో ఆ రోజు పాఠశాలను ప్రారంభించాలని నిర్ణయించుకున్నాను. అందుకే అసలైన గురువు ఎవరు అని అంటే పేదరికమే. ఎందుకంటే విపరీతమైనటువంటి ఆలోచనలు కలిగిస్తుంది, ఆశయాల్ని కూడా కలిగిస్తుంది. కాబట్టి పేదవాడుగా ఉండడం ఒక రకంగా అదృష్టమేమో అనిపిస్తుంది. నేను పేదరికంగా లేకపోతే ఈ పాఠశాల ఇంకా కొద్ది రోజులు అయిన తర్వాత నిర్మించబడేదేమో. సరే, ఏది ఏమైనా ఆ రోజు మీరు ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్లో చదవలేరన్నటువంటి భావనతో నేను ఆ రోజు పాఠశాలను అప్గ్రేడ్ చేయడానికి పూనుకున్నాను. మొదటగా ఏర్పడ్డటువంటి ఆలోచన అది. అంతకుముందు అమృత టీచర్ ఉద్దేశంలో అది ఉంది. అది వాస్తవంగా నేను జూన్లో వచ్చిన తర్వాత చూసిన, చూసిన తర్వాత వచ్చినటువంటి ఆలోచన అది. అయితే దీనికి బహుశా ఇంకా కొంచెం మూలం కూడా ముందు ఉంది. ఏంటంటే కేతిరెడ్డిపల్లిలో నేను టెన్త్ క్లాస్ అప్గ్రేడ్ చేసి వచ్చిన. అక్కడి నుంచి కూడా పిల్లలు కనకమామిడి పోయేటోళ్ళు అప్పుడు, కాబట్టి అక్కడ కూడా ఇబ్బంది పడ్డారు. అది గమనించి ఏం చేసినా అప్పటికి ఎయిత్ నైన్త్ ఉంది ఆడ, టెన్త్ లేదు. కాబట్టి నేనేం చేసిన, టెన్త్ క్లాస్ అప్గ్రేడ్ చేసిన. అది పూర్తిగా తెలుసు నాకు. అప్పట్లో అప్గ్రేడ్ చేయడం అంటే పన్నెండు వేల ఐదు వందల రూపాయలు గవర్నమెంట్ కట్టాలి. అప్పుడు కట్టే పరిస్థితి లేవు. కనుక జూన్లో వచ్చిన తర్వాత ఇవన్నీ ఆలోచన చేసి టీసీలు ఇవ్వడం ఇవన్నీ ఆపేసి ఊరు అందరినీ పిలిచి మీటింగ్ పెట్టిన. మీటింగ్ పెడితే అప్పుడు మొదటగా చెప్పిన అంశం ఏంటంటే, మన పిల్లలు చదవాలి, ఇక్కడ చుట్టుపక్కల గ్రామాలంటే మనం అప్గ్రేడ్ చేసుకోవాలి. అప్గ్రేడ్ చేయడం ఎట్లా అనేది నేను చూసుకుంటా, కానీ చాలాకు డబ్బులు కట్టాలి కాబట్టి ఆ డబ్బుల వ్యవహారం మీరు చూసుకోండి అని నేను గ్రామస్తులకు చెప్తే అప్పుడు వాళ్ళు కూడా ఆలోచన చేసిండ్రు. ఫస్ట్గా నేను ఏం చేసిన, ఐదు వందల ఒక్క రూపాయి తీసి ముందులో పెట్టిన, ఇది నా వంతు, నేను మీ ఊరిది కాదు, కానీ ఇగో నా వంతుగా నేను ఇక్కడ నాకు శక్తి మేరకు నేను ఇక్కడ ఇస్తున్నా అని చెప్పేసి ఐదు వందల ఒక్క రూపాయలు ఇస్తే, ఇక్కడ డీలర్ ప్రభాకర్ ఉండే, ఇప్పుడు కూడా బహుశా డీలర్గా ఉన్నాడో లేదో తెలియదు. ఆయన ఏమన్నాడంటే, సార్ ఎక్కడి నుంచో వచ్చి మీరు ఐదు వందలు ఇస్తే మా ఊరి పిల్లల కోసం, మా ప్రాంతం పిల్లల కోసం మేం చేయమా అని చెప్పేసి ఆయన వెయ్యి రూపాయలు పెట్టాడు. సో ఆ తర్వాత ఐదున్నర వేల రూపాయలు అప్పుడే మీటింగ్లో వసూలు అయిపోయినాయి. అప్పుడు విఠల్ గారి భార్య గారు చైర్మన్గా ఉన్నారు, సో రాములు గారు సర్పంచ్గా ఉన్నారు. ఆ సందర్భంలో వసూలైనాయి. తర్వాత మళ్ళీ రేషన్ కార్డు మీద కొన్ని కొన్ని వసూలు చేసి రేషన్ ఇస్తూ కొన్ని వసూలు చేసి పన్నెండు వేల ఐదు వందల రూపాయలు గవర్నమెంట్ కట్టినాం. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మళ్ళీ వసూలు చేయాలి. అప్పుడు ఏమైంది అంటే నెక్స్ట్ ఇయర్ టీసీలు ఏ టీసీ ఇచ్చినా కూడా పైసలు తీసుకొని ఇవ్వాలి, ఇస్తే ఆ పైసలు నిల్ల కడదామని ఒక నియమం పెట్టుకున్నాం. కానీ అది ఇబ్బందికరంగా సమాచారం పోయింది కాబట్టి అది బంద్ చేసినాం. ఇక బంద్ చేసి రెండు సంవత్సరాలు కట్టిన తర్వాత మూడో సంవత్సరము ఇక కట్టుడు అవసరం లేకుండానే గవర్నమెంట్ అప్గ్రేడ్ చేసేసింది. ఇట్లా ఈ పాఠశాల నిర్మించబడింది. ఒక ఉద్దేశము, ఒక ఆలోచన, తద్వారా మీరు కూడా ఉండడం ఒక కారణం. ఒక పాఠశాల ఉండాలంటే ఉపాధ్యాయుడు ఉంటే పాఠశాల అంటామా, విద్యార్థులు ఉంటే అంటామా? విద్యార్థులే ఉండాలి. సో కుక్కింద జెడ్పిహెచ్ఎస్ పాఠశాల ఉన్నది అంటే విద్యార్థులు ఉన్నారు కాబట్టే అది ఉన్నది, మీరుంటేనే అప్గ్రేడ్ అయింది, మీ పాత్ర కూడా ఉన్నది అనేది గుర్తుంచుకోండి.
ఇక నిజం చెప్పాలంటే ఈ ఇన్స్టిట్యూషన్ నడిపించడంలో నా పాత్ర ఎంత ఉందో నరసింహారెడ్డి సార్ పాత్ర అంతే ఉంది. అట్లాగే ఇంకా గొప్పగా కీర్తించదగినటువంటి పాత్ర ఏంటంటే సుదర్శన్ రెడ్డి సార్ది, చంద్రశేఖర్ సార్ది, మరియు సోమశేఖర్ సార్ది, నర్సింహ సార్ కూడా. నర్సింహ సార్ దయచేసి మర్చిపోవద్దు. వీళ్ళందరి యొక్క శ్రమ, వాళ్ళందరి యొక్క ఆలోచన ఇందులో ఉన్నది అనేది మనం గమనించాలి. వాళ్ళ సేవలు ఎప్పటికీ మరవలేనిది, రుణపడి ఉండవలసినటువంటి సేవలు వాళ్ళవి. సో మళ్ళీ కొన్ని సందర్భాల్లో మనకి కొన్ని ఇబ్బందులు వచ్చినాయి పాఠశాల నిర్మాణంలో. ఏంటి అంటే పాఠశాల ఔష్పల్లికి కుక్కిందకు మధ్య కట్టాలి, లేదా కుక్కిందల్ని కట్టాలి, ఇది ఒక చర్చ అయిపోయింది. ఎప్పుడైనా కూడా ఒక లీడర్ నడిపించేవాడిగా ఉండాలి. పొలిటీషియన్ వేరు, లీడర్ వేరు. పొలిటీషియన్ అంటే తనకు అనుకూలంగా మార్చుకుంటాడు వ్యవస్థను, తన చుట్టూ దింపుతాడు. ఎట్లా అంటే మన కోడి ఇట్లా పోతే పిల్లలు ఎట్లా వెనకాల పోతాయో అట్లుంటుంది వ్యవస్థ. అది చాలా ప్రమాదకరమైనది. అందుకే లీడర్ అంటే ఏంది అంటే, ఇప్పుడు ఉదాహరణకు ఒక కోతి ఉంది అనుకో, తన పిల్లల్ని విడిచిపెడుతుంది, గమనిస్తూ ఉంటుంది, తను డెవలప్ అయ్యే విధంగా చూస్తుంది తన పిల్లల్ని. That is leader character. ఇక్కడ ఏంటంటే పొలిటికల్ క్యారెక్టర్స్ ఎంట్రీ అయినాయి. అప్పుడు ఏమైంది అంటే ఔష్పల్లికి కుక్కిదకు మధ్య కడితే రెండు ఊళ్ళకు బాగా వస్తాయి, గ్రామ పంచాయతీ అంశమే తీసుకున్నారు వాళ్ళు. అప్పుడు నేను వివరించి చుట్టుపక్కల గ్రామాల లీడర్లను పిలిపించి సమావేశం ఏర్పాటు చేసి అందరి ఆమోదంతో లేదు ఇక్కడనే కడదామని నిర్ణయించడం జరిగింది అప్పుడు. సో ఇది నిర్ణయించడానికి కొన్ని ఘర్షణలని, తద్వారా ఒక మంచి వ్యవస్థ అనేది ఏర్పడింది అని నేను అనుకుంటున్నా. ఒకవేళ ఇక్కడ ఈ వ్యవస్థ కనుక లేకపోతే ఈ పాఠశాల ఇంత బాగుండేది కాదు. ఎందుకంటే మళ్ళీ గంగారం అప్గ్రేడ్ అయ్యేది, అప్పుడు అక్కడ తక్కువ అయ్యే సంఖ్య ఇక్కడ తక్కువ అయ్యేది, ఇబ్బంది ఇబ్బంది అయ్యేది. సో ఇక్కడికి ఈ స్థలానికి కొనడానికి ఎంవీఎఫ్ సంస్థ వాళ్ళు నలభై రెండు వేల రూపాయలు మనకి ఇచ్చారు. వాళ్ళ సంస్థను మనం అడిగితే నలభై రెండు వేల రూపాయలు ఇస్తే అప్పుడు వెంకటయ్య గారి దగ్గర మనం నలభై రెండు వేల రూపాయలు ఇచ్చి ఈ భూమిని కొనుగోలు చేయడం జరిగింది. ఇవన్నీ మీకు తెలియవు తెలియవు కాబట్టి ఏంటంటే కొందరు ఏమేమో చెప్పుకుంటారు, నేను కట్టినా నేను చేసిన, ఇవన్నీ ఉంటాయి పాలిటిక్స్లో, అవి కామన్, వీటిని మనం ఏం కాదనలేము. ఒక్కోసారి ఏమవుతుందంటే వాస్తవాలు మరుగున పడిపోతాయి, మిగతా అన్నీ ప్రచారం అయిపోతాయి. అట్లా నలభై రెండు వేల రూపాయలు ఇచ్చేసి ఈ భూమి కొనుగోలు చేసి ఇక్కడ నిర్మాణానికి ప్రధానంగా తోడ్పడిన వ్యక్తి తారా హుస్సేన్. ఆయన నేను ఎట్లా చెప్తే అట్లా చేసుకుంటూ వెళ్ళాడు.
ఈ బిల్డింగ్ కోసం వచ్చినటువంటి డబ్బుల్లో అడ్వాన్స్ ఇవ్వకూడదు రూల్ ప్రకారం, కానీ అడ్వాన్స్ ఇచ్చినాం. శేఖర్కు తెలుసు అది, లక్ష రూపాయలు అడ్వాన్స్ ఇచ్చినాం. అడ్వాన్స్ ఇచ్చి వర్క్ చేసినాం. అడ్వాన్స్ ఇవ్వడం చట్టవిరుద్ధం. నేను ఏదైనా ఎంక్వైరీ వస్తే నేను సస్పెండ్ కావాలి, కానీ ఇచ్చినాము, చేయించినాము, మనం మంచి కోసమే చేస్తున్నాం, సరే ఏదైనా వస్తే చూసుకుందాం అన్నటువంటి అభిప్రాయం కూడా ఉంది మనకి. సో ఎవడైతే యూనివర్సిటీలో చదువుతాడో, చదవనోడని కాదు, ఎవడైతే చదువుతాడో, ఎవడైతే వ్యవస్థలో పాల్గొంటాడో, ఎవడైతే ఉద్యమంలో పాల్గొంటాడో వాడు ఒక్కడైనా కూడా నిలుస్తాడు. సో నేను నిలబడ్డా, మిమ్మల్ని నిలబెట్టినా, వీలైనంత వరకు ఇక్కడ విద్యను విస్తరింపజేసేటందుకు పరోక్షంగా తోడ్పడ్డానని అనుకుంటా. నేను మనస్ఫూర్తిగా ప పనిచేసిన ఒక టీచర్గా పనిచేసినటువంటి పాఠశాల ఏదంటే తాళ్ళపల్లి, తర్వాత కేతిరెడ్డిపల్లి. ఇక్కడ వచ్చినాక ఏమైంది నాకంటే, నేను మనస్ఫూర్తిగా హెడ్ మాస్టర్గా చేసిన కానీ టీచర్గా చేయలేదు. హెడ్ మాస్టర్ అంటే ఏంటంటే పిల్లల గుండెల మీద ఉంటాడు, టీచర్ అంటే గుండెల లోపల ఉంటాడు. నేను గుండెల లోపల ఉండాలనుకున్నా కానీ గుండెల మీదకి వచ్చేస్తా. సో ఏమైందంటే పిల్లలకి నేనంటే ఒక రకమైన భయం. కానీ తాళ్ళపల్లి కానీ కేతిరెడ్డిపల్లి కానీ నేను ఉంటే ఇప్పుడు చాలా కలుపుగోలుగా ఉంటుంది. మీరు ఉంటే ఉండదని కాదు, నిజానికి మిమ్మల్ని ఒక కుటుంబం లాగా చూసుకున్నాం, మీకు తెలుసో లేదో కానీ. ఓ టూర్ పోయినాం, టూర్ పోయినప్పుడు పైసలు లేవు, ఓనంత పైసలు లేవు. ఎట్లా పోయినాం? రొట్టెలు తీసుకొని పోయినాం, మీకు గుర్తుందా?
గుర్తుంది సార్, గుర్తుంది.
నరసింహారెడ్డి సార్ నూట రెండు మంది నూట ఐదు మంది నాగసమందర్ అండ్ కుక్కింద కలిసిపోయినాం. నాగసమందర్ హెడ్ మాస్టర్ నా ఫ్రెండ్. సో వాళ్ళు మనకు పీకులాట కూడా అయింది మధ్యలో కదా. ఏది ఏమైనా మళ్ళీ మేము ఇద్దరం దోస్తులము అయినప్పటికీ పీకులు ఆడుకున్నాం, మా పిల్లల కోసం నేను, ఆయన పిల్లల కోసం ఆయన. ఇది టీచర్ యొక్క లక్షణం. సో టూర్ పోయినాము, టూర్ చూసినాము, వచ్చినాము. అయితే టూర్ పోవడంలో తిరిగి రావాలని కాదు, ఇక్కడ ఉన్నటువంటి వ్యవస్థను కొంచెం మార్చాలి, ఒక ఆలోచన రావాలి, తద్వారా కొన్ని మార్పులు వస్తాయి రేపటి రోజుల్లో అన్నటువంటి ఉద్దేశంతో కష్టమో నష్టమో ఇబ్బందో ఏదో మొత్తానికి పోయినాం, టూర్ పోయినాం, కొన్ని చూసినాం, ఇబ్బందులు పడ్డాం, వచ్చినాం, తర్వాత మళ్ళీ హ్యాపీగా అయిపోయినాం కదా. ఇవన్నీ కొన్ని అనుభూతులు ఉన్నాయి, కొన్ని అనుభవాలు ఉన్నాయి, ఇవన్నీ చేసుకుంటూ చేసుకుంటూ పోయినాం. ఇంకొకటి, కుక్కింద పాఠశాల అంటే ధారూర్ మండలంలో ప్రత్యేకంగా గుర్తింపు ఉండేది.
అవును సార్.
అప్పుడు ముగ్గురమే టీచర్లం నిజం చెప్పాలంటే, నేను, అమృత టీచర్, నరసింహారెడ్డి సార్. తర్వాత వీళ్ళు కూడా ఎక్కడ మాకు టీచర్లకు సమానం కాకుండా ఎక్కడ చూడలేము మేము. సుదర్శన్ రెడ్డి సార్ అంటే మన టీచరే, సోమశంకర్ అంటే మన టీచరే, శేఖర్ అంటే మన టీచరే. మేమందరము హెచ్చు తగ్గులు లేకుండా ట్రీట్మెంట్ తీసుకున్నటువంటి వాళ్ళం, అందరం అట్లాగే ట్రీట్ అయ్యే వాళ్ళం. కుక్కింద పాఠశాల అంటే అదేం ధారూర్ సెంటర్కి పోతే మనది ప్రత్యేకమైన డ్రెస్ గుర్తుందా మీకు?
అవును.
అట్లనే పోవాలని చెప్తుంటే నేను, మీరు అట్లనే పోవాలి. ఎవడన్నా చూస్తే వీడు కుక్కిందోడు అని గుర్తించాలి, తద్వారా వాడు సహాయం చేస్తే చేస్తాడు, లేకపోతే లేదు. ఇట్లనే డిసిప్లిన్ ఉంచినాం. సో డిసిప్లిన్ అనేది మనం అప్పుడు ఉంచినాము, మీరు దాన్ని ఆచరించిండ్రు, కంటిన్యూ అయిపోయింది. సరే, ఏది ఏమైనా కొన్ని సమస్యలు ఉండే పరిష్కరించుకున్నాం. ఇప్పుడు బహుశా మీ పిల్లలు కూడా ఇక్కడ చదివేటటువంటి అవకాశం ఉంది అని అనుకుంటున్నా, కొందరు పిల్లలు చదివితే చదువుతుండొచ్చు. సో ఈరోజు వ్యవస్థ నిర్మాణానికి ఎప్పుడైనా కూడా అడిగేసేటోడు ఒకడు ఉంటాడు, దాన్ని ఏమంటాం, టార్చ్ బేరర్ అంటాం. అనుసరించేవాడు ఇంకొకడు ఉంటాడు. వ్యవస్థ నిర్మించేటప్పుడు ముగ్గురే టీచర్లు అంటే ఎవడు ఒప్పుకోడు, ఏ అప్పుడు ఏం చెప్తుర్రో ఏమనుకుంటాడు ఒకడొకడు కదా. మీకు తెలుసా, మూడు వందల అరవై ఐదు మంది పిల్లలు మన దగ్గర, మూడు వందల అరవై. ఇప్పుడు మూడు వందల అరవై ఐదు మందిని పదిహేను మంది టీచర్లు అయినా కూడా సంలాయించలేకపోతున్నారు.
అవును సార్.
కానీ మూడు వందల అరవై ఐదు మందిని ఇగో ఇంతమంది అప్పుడు సంలాయించారు, అవునా కదా?
అవును సార్.
సో ఆటలు ఏమన్నా ఆడిపియలేమా? బ్రహ్మాండంగా ఆడిపించినాం, ఆటలు ఆడిపించినాం, పాఠాలు చెప్పినాం, మీతో ఆడినాం, మీరు మాతో ఆడి అన్నీ ఆడినాం.
మస్తు ఆడినాం సార్.
సో ఈ నరసింహారెడ్డి సార్ ఆడ వాలీబాల్ ఆడుతుండే, షాట్లు కొడుతుండే చూస్తుంటే మనం కదా. ఆ శేఖర్ సారు గీతాలు గీసుకుంటే అరే ఇది ఆడుండ్రా అని అంటుండే.
అవును సార్.
సుదర్శన్ రెడ్డి సార్ చెప్పుడు అక్కర్లేదు, బ్రహ్మాండమైనటువంటి వాలీబాల్. సో ఇవన్నీ ఆడినాం. ఈ గ్రౌండ్లో ప్రతి దగ్గర కూడా ప్రతి విద్యార్థి యొక్క చెమట చుక్కలు దాగి ఉన్నాయి. ఎట్లా అంటే కేవలం మీరు ఆటనే చూసిర్రు, దాని వెనక పని కూడా చేయించిన, మీకు గుర్తుందో లేదో.
చేపించింది సార్.
అరే ఇది ఇట్లా చేద్దాం బిడ్డ, ఇట్లా చేస్తే మంచిగా అవుతుంది అంటే అట్లా చేసిర్రు. అక్కడ చెమట ఉన్నది మీది. ఈ నిర్మాణంలో ఏ ఒక్కరితో లేదు, నాది లేదు, నీది మాత్రమే లేదు, ఎందరిదో ఉన్నది. కాబట్టి ఈ సంస్థ ఉన్నంత వరకు మీ బ్యాచ్లు ఉంటాయి, ఈ టీచర్ల యొక్క శక్తి కూడా శ్రమ కూడా అక్కడ దాగి ఉంటుంది అనేది గుర్తుపెట్టుకోండి. సరే, ఏది ఏమైనా నరసింహారెడ్డి సార్ గుర్తు, ఈ చెట్లన్నీ మీరు పెట్టినే సార్, మనం పెట్టినే అంటున్నాడు. సో మీరు పెట్టినే, ఒక రకంగా మనం అందరం కలిసి పెట్టినే. సరే, మీ బ్యాచ్ లేకపోయి ఉండొచ్చు, మీ బ్యాచ్ లేకపోయి ఉండొచ్చు, ఆడబెట్టినాం మనం చెట్లు గుర్తున్నాయో లేవు మీకు.
ఉన్నాయి సార్, ఉన్నాయి సార్.
సో అక్కడ పెట్టినాము, ఎక్కడ పోయినా కూడా పెట్టినాం, అవన్నీ పెడుతూ పోతూనే ఉన్నాం. అక్కడక్కడ పెద్దగా అవుతున్నాయి, మొలుస్తున్నాయి, నడుస్తూ ఉంది, మన పేర్లు అక్కడక్కడ ఉండే దగ్గర ఉండనే ఉంటాయి. సో ఇట్లా వ్యవస్థ నిర్మాణం జరిగింది, ప్రశాంతంగా ఉంది, చాలా బాగుంది. ఈరోజు అప్పుడు పోయినటువంటి యాదయ్య సార్ ఇప్పుడే వచ్చారు, మళ్ళీ రాలే. ఇంకోటి, నేను ఏ స్కూళ్ళకైనా బయటికి వెళ్ళిపోయినో ఆ స్కూల్కు మళ్ళీ పోలే. ఎప్పుడు వచ్చినా ఇగో ఇట్లాంటి సందర్భంలోనే వచ్చిన. అది కేతిరెడ్డిపల్లి అయినా, లేకపోతే తాళ్ళపల్లి అయినా, లేకపోతే పుల్మద్య అయినా సందర్భం రాదు. ఒకవేళ వచ్చినా సరేలే అని అనుకుంటాం, ఇట్లాంటి సందర్భంలో మాత్రమే వస్తాం. సరే, ఏది ఏమైనప్పటికీ మీరు పిలవడం చాలా సంతోషించదగ్గ విషయం. కాకపోతే ఒక వెల్తీగా ఉండేది ఏంటంటే మంచి ఎదిగినటువంటి వ్యవస్థ మనం ఇంకా ఎందుకు నిర్మించలేకపోతున్నాం? మీరున్నారు, ఎదగలేరని కాదు, ఎదగడం ఇంకా ప్రయత్నం చేస్తే ఇంకా ఎదిగేవాళ్ళు. ఉదాహరణకి చూస్తే ఒక రాజు ఒక అడవిలోకి వెళ్ళిండట. టైం ఉంది కదా?
ఉంది సార్.
ఓకే. ఒక రాజు ఒక అడవిలోకి వెళ్ళిండు, బ్రహ్మాండంగా వేటాడుతూ ఉన్నాడు. ఆ తర్వాత ఒక చిలుక దగ్గరకు వచ్చి బ్రహ్మాండంగా కనిపించింది. దాన్ని తీసుకొచ్చి మన ఇంట్లో పెట్టుకుంటే ఎట్లుంటుంది అని ఆలోచన చేశాడు. ఆ చిలుకని ఇంట్లో తీసుకొచ్చి పెట్టిండు. పెట్టి ఇంటి పక్కనే ఉన్నటువంటి, అంటే ఆ భవనం పక్కనే ఉన్నటువంటి ఒక చెట్టు మీద వదిలేసిండు. చిలుక ఏం తింటుందండి? అడవిలో దొరికే వాటిని తింటుంది. హాయిగా హుషారుగా అక్కడ అక్కడ షికారు చేసుకొని మళ్ళీ తన గుళ్ళకి వచ్చి పడుకుంటుంది. దీని దాని లక్షణం అది. రాజు తీసుకొచ్చిండు, తన ఇంటి పక్కన ఉన్నటువంటి చెట్టు మీద వదిలేసిండు. దానికి బాదాం, పిస్తా, కాజు ఇవన్నీ తినిపించిండు. బ్రహ్మాండంగా అది రెండు కిలోలు ఉండాల్సిన చిలుక నాలుగు కిలోలు అయిపోయింది. ఎంతో ఎగరాల్సిన చిలుక చెట్టు మీదనే తిరుగుతూ ఉంది. చిలుక ఎగురితే చూడాలి కానీ అక్కడే తిరుగుతూ బాతులాగా తిరుగుతూ ఉంటే బాగుండదు. చిలుక ఎగరాల్సిందే, బాతు నడవాల్సిందే. బాతు ఎగిరితే కానీ చిలుక నడిస్తే కానీ బాగుండదు, అందంగా ఉండదు. కానీ చిలుక ఏమైంది, దాని మీదనే తిరుగుతూ ఉంది. అప్పుడు రాజ్యంలో ఒక చాటింపు వేశాడు రాజు. ఏమని అంటే, ఒకవేళ నా యొక్క చిలుకను కనుక ఎవరైనా ఎగిరిపిస్తే వాళ్ళకి మంచి బహుమతి ఇస్తాను అన్నాడు. ఎగిరిపియొచ్చా మనం? ఎగిరిపోయలేమా? సింపుల్, దాని క్యారెక్టర్ ఉంది. కానీ ఎవరు ఎగిరిపోయలే. అందరూ చాలామంది మేము ఎగిరిపిస్తాం మేము ఎగిరిపిస్తామని వచ్చి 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 పోయారు, ఎవరు సక్సెస్ కాలే. అప్పుడు రాజు నిరాశపడి ఉన్నటువంటి సందర్భంలో ఒక రైతు వచ్చాడు, నేను ఆ చిలుకను ఎగిరిపిస్తా అన్నాడు. సరే ఎగిరిపోయి నీకు మంచి బహుమతి ఇస్తానన్నాడు. అతడు ఏం చేశాడంటే, ఏ చెట్టు కొమ్మ మీద అయితే ఆ చిలుక ఉందో ఆ చెట్టును కొట్టేశాడు. చిలుక ఎగిరిపోయింది. పాయింట్ ఏంటంటే, మనిషి ఎప్పుడైతే బద్ధకస్తుడిగా మారతాడో వ్యవస్థలో ఎప్పుడూ గట్టి పై స్థాయిలో నిర్ స్థిరపడలేడు. చిలక ఆ కొమ్మను కొట్టేగానే తన యొక్క లక్ష్యమేందో గమనించింది, ఎగిరింది, వెళ్ళిపోయింది. అప్పుడు రాజు అతనికి బహుమతి ఇచ్చాడు. అంటే ఇప్పటిదాకా బాగా తిని ఉన్నటువంటి చిలుక మసులుతూ మసులుతూ ఉంది కానీ ఎగరలేదు. ఇప్పుడు కష్టం వచ్చింది, పడిపోయే ప్రమాదం వచ్చింది కాబట్టి ఎగురుతుంది, ఎగిరింది. అందుకే ఏమంది, బద్ధకం అనేది వదిలేయాలి. సార్ మేము బద్ధకంగా లేం, బ్రహ్మాండంగా ఉన్నామంటే తప్పకుండా మీరు బద్ధకంగానే ఉన్నారని అనుకోవలసి వస్తుంది. ఎట్లా అంటే ఉదాహరణకి ఫోన్ పట్టుకుంటే గంట సేపు ఉంటాం మనం, వదిలేదు అది. వాట్సాప్ అంటాం, ఫేస్బుక్ అంటాం, యూట్యూబ్ అంటాం, రకరకాలు అంటాం. ఈ వ్యసనం లేని వాడు ప్రపంచంలో ఎవరన్నా ఉన్నారా? ఎవ్వరు లేరు. దీన్ని పక్కకెడితే మనం బాగుపడతాం. మీరు బాగుపడలేరు అంటారే, రేపు మన తరం వస్తున్నారు కదా, మన పిల్లలు పుట్టుకొని వస్తున్నారు, వాళ్ళు ఇది పట్టుకుంటున్నారు, గొర్రెలు అవుతున్నారు. ఇంతకుముందు నాలుగైదు గొర్రెలే ఉండేటి ఊళ్ళో, ఇప్పుడేమో ఎవడు చూసినా గొర్రె. ఎందుకంటే తల కిందికే ఉంటుంది మీరు గమనిస్తే. మేము అప్పుడేమో ఆటలు ఆడేటోళ్ళం, మీరు కూడా ఆట ఆడేటోళ్ళు, మనతోటి ఆట కాబట్టి మీతోటి కూడా ఆడినా నేను, మీకు గుర్తుందో లేదో.
ఉంది ఉంది.
ఇప్పుడు ఆడు నవీన్ గానికి మన రవికి పోటీ ఉంటుండే, నాకు అన్నీ గుర్తున్నాయి నాకు. సో పోటీ ఉండి బ్రహ్మాండంగా కబడ్డీ ఆడినాం. సో అట్లాంటి సందర్భాలు ఉన్నాయి. మీతో కలిసిపోయినాం మేము, ఎక్కడ టీచర్లుగా ఫీల్ కాలే, అయినామా ఎక్కడ కాలేం. కానీ మీరు కూడా లోపల పెట్టుకున్నారు, వీళ్ళు టీచర్లే, వీళ్ళు మన వాళ్ళే, లోపల ఉండిపోయింది. లేకపోతే మూడు వందల అరవై ఐదు మందిని డిసిప్లిన్ ఉంచడం ఏంటంటే సాధ్యమవుతుందా?
కాదు సార్.
మీరు ఉన్నప్పుడే సాధ్యమవుతుంది. మీరు కూడా పాటిస్తేనే సాధ్యమవుతుంది. పాటించారు కాబట్టి సాధ్యమైంది. లేకుంటే ముగ్గురు ఈ ఐదు మంది కూర్చుంటే డిసిప్లిన్ వచ్చేది కాదు. ఒక ఆర్డర్తో అందరూ సెట్ రైట్ అయిపోయేది. ఈడ పీటీ లేడు, ఎవరు లేరు, అయినా సెట్ అయిపోయేది. సో ఇవన్నీ జ్ఞాపకాలు ఉన్నాయి, చాలా సంతోషమైనటువంటి అనుభవాలు ఉన్నాయి. బాధాకరమైన అనుభవాలు ఉన్నప్పటికీ అవి పెద్ద లెక్కలోనికి తీసుకోవాల్సినటువంటి అవసరం ఏం లేదు. సో ఇప్పుడు ఎవరో మాట్లాడుతూ అంటారు చూడండి, ఏది ఓసారి తెలుగు సార్ సబ్జెక్ట్ ఏందో అర్థం కాదు, కరెక్టే. ఇప్పుడు తెలుగు కావాలి, తెలుగు టీచర్ లేడు, ఏం చేయాలి? తెలుగు రూపం వేసుకోవాలి అంతే. నెక్స్ట్ సోషల్, సోషల్ అదృష్టం ఏంటంటే టీచర్ సోషల్ ఉండే
మేడం
చెప్తుండే. సో ఇప్పుడు వచ్చిన టీచర్లు ఏమవుతుంది తెలుసా మీకు? నేను తెలుగే చెప్తా, వేరే చెప్పాను, వచ్చినా కూడా చెప్పాను, ఇట్లాంటి పరిస్థితి. కానీ అప్పుడు నరసింహరెడ్డి సార్ మ్యాథ్స్ చెప్పిండు, ఫిజికల్ సైన్స్ చెప్పిండు, హిందీ కూడా చెప్పిండు సార్, సారీ.
చెప్పింది సార్. హిందీ కూడా చెప్పింది సార్.
సో అట్లా ఇప్పుడు సుదర్శన్ రెడ్డి సార్ మ్యాథ్స్ చెప్పిండు. అసలు ఒక టీచరు క్లాస్లో లేని సందర్భం ఉందా అండి అప్పట్లో?
సోషల్.
నాకైతే తెలిసి లేదు. ఏదో ఒక టీ ఏదో ఒక క్లాస్లో ప్రతి టీచర్ ఉంటుండే. లీజర్ అనే ముచ్చటనే లేదు, స్టాఫే లేదు. కాబట్టి ఇట్లాంటి పరిస్థితుల్లో ఆ మూడు వందల అరవై ఐదు మంది విద్యార్థులతో పాఠశాల నడిపినాం. నడిపినామంటే మీలో డిసిప్లిన్ నేర్పించి నడిపినాం. అరే కొన్ని కొన్ని సందర్భాల్లో మీరు కూడా టీచర్లు అయ్యారు. ఎట్లా అరే ఎత్తుగా సిక్స్త్లో కూర్చోపోబెట్టంటే కూర్చున్నారు. ఇట్లా జరిగినాయి. కొన్ని మీకు తెలుసు, కొన్ని తెలియవు. అయినా ఇప్పుడు నేను ఏడికి ధర్మపురం పోయినా, కొండపూర్ పోయినా, అది ప్రతి ఊరు తిరిగినా. ఎందుకు తిరిగినా? మీకోసమే తిరిగినా, మిమ్మల్ని రమ్మని తిరిగినా, లేకపోతే మీ తమ్ములను మీ చెల్లెలను రమ్మని తిరిగినా. ఈ స్కూలు మంచిగా ఉంది, ఈ స్కూల్లో చదవాలి, ఎవరు చదవకుండా ఉండొద్దు అన్నటువంటి ఉద్దేశంతో తిరిగినా. సో ఇవన్నీ చేసినాము, చేసినందుకు ప్రతిఫలము ఉంది. లేకపోతే మీరు ఇక్కడ కూర్చునే వాళ్ళు కాదు అనుకుంటున్నా, ఇంకో రకంగా కూర్చునే వాళ్ళేమో, సరే పెద్దవాళ్ళుగా కూర్చునే వాళ్ళేమో పర్వాలేదు. అయినా ఇట్లాంటి సిచ్యువేషన్లో మీరు ఉన్నారు అంటే ఈ పాఠశాల చేసుకున్న పుణ్యము, దానికి మీరు చేయాల్సింది కూడా ఉంది, రుణపడి ఉన్నాం. ఏంటంటే ఈ స్కూల్కి మనకి ఏం అవసరం వచ్చినా దయచేసి పాఠశాలకి మనం చెయ్యాలి, అది మన ధర్మం. ఎందుకంటే మనం ఇక్కడ చదువుకున్నాం కాబట్టి. ఈరోజు నేను ఉండొచ్చు, పోవచ్చు, రేపు ఇంకోసారి నరసింహరెడ్డి సార్ ఉండొచ్చు, పోవచ్చు, కానీ వ్యవస్థ ఇట్లనే ఉంటుంది, సంస్థ ఇట్లనే ఉంటుంది. దాంట్లో మనం పొందిన లాభం కాబట్టి ఎంతో కొంత మనం కూడా చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది అనేది గమనించండి. అట్లాగే కొన్ని కొన్నిసార్లు మనం సెల్ఫ్ గవర్నమెంట్ ఏ చేస్తే టీచర్లమైనం అయినా మా కాలమా.
అయినాం సార్.
అట్లాంటప్పుడు ఏమనిపిస్తుండే, అరే గింతేనా సార్ పాఠం చెప్పేది, సార్ గిట్లా చదివితే పోతుండే అయిపోయా మనం కూడా చెప్పొచ్చు అని గట్లా ఫీల్ అయ్యి చెప్పమని చెప్పినాం. ఒక్కోసారి ఏమైతే అంటే అనుకరిస్తుంటాం టీచర్లను. అట్లా ఒక ఒకానొక సందర్భంలో ఒక గురువు గురువులు ఉంటారు చూడండి, మతపరమైనటువంటి గురువులు. ఆయన దగ్గరికి చాలామంది సమస్యలు సమస్యలతో పోతే ఆయన ఇట్లా చూపెట్టేటోడంట. ఇట్లా చూపిస్తే ఇట్లా చూపిస్తే అక్కడ చూపెట్టున్నాడు, వీళ్ళు అక్కడ చూసేసి అదేం చెప్పిండు అనుకొని ఫాలో అయిపోయి సమస్యలు పరిష్కరించబడేటి అంతే. సో ఒకానొక రోజు ఆ గురువుకున్నటువంటి ఒక శిష్యుని దగ్గరికి కూడా కొంతమంది వచ్చి అడిగారట, ఇగో మీ గురువు గారు అక్కడ చూపిస్తారు కదా, ఇగో మాకు ఈ సమస్య ఉంది నువ్వు చూపెట్టు మరి అని అంటే ఈయన కూడా ఇట్లా అన్నాడట. ఏమన్నాడు, వాళ్ళు అడిగింది ఏంటంటే, ఆ మొన్న తీసుకొచ్చినటువంటి బంగారు ఆ మూట ఏడదా పెట్టారు చెప్పండి అంటే అట్లా అన్నాడట. అట్లా అనేవరకు ఏమన్నాడు, ఆ వచ్చినటువంటి వాళ్ళు వానికి చేతి కట్ చేసిర్రు. ఎందుకు కట్ చేసిర్రు, మళ్ళీ ఎవరికైనా చూపిస్తాడేమో వీడు మాకే చూపెట్టాలి కాబట్టి వీని కట్ చేసిర్రు. సో అనుకరణ అనేది సరి అయినది కాదు. ఒకడు అట్లుంటాడు, అది అంతేకే కరెక్ట్. మనం ఇంకో రకంగా ఉండాలి, దాన్ని అనుసరిస్తే ప్రయోజనం అంతగా ఉండదు. కాబట్టి అనుకరణ అనేది మీ పిల్లలకు వద్దు, మీకు వద్దు. దయచేసి దాన్ని వదిలేసి మన శక్తి ఎంత ఉంటే ఎక్కడుంటే దాన్ని అట్లా ఇంప్లిమెంట్ చేస్తూ వెళ్ళండి, ఫలితాలు బ్రహ్మాండంగా ఉంటాయి. నాకు ఎల్లప్ప కనిపిస్తాడు, బాలప్ప కనిపిస్తాడు, వాళ్ళ ఎవరిని చూసినా ఆనందంగా కనిపిస్తుంది నాకు. చాంద్ పాషా మన ప్రేయర్ల లైన్లో ఏడుంటుండేవాడు, చిట్టా చివర్లో ఉంటుండే కదా.
లాస్ట్గా ఉంటుండే సార్.
సో నరేష్ ఏడు ఉంటుండే, వాడు ఎట్లా వస్తుండే, తెల్లగా వస్తుండే ఫస్ట్, జర్ర ఇట్లా ఆనందాడు చెమటలు పడుతుండే కదా. సో ఇవన్నీ కొన్ని కొన్ని గుర్తున్నాయి నాకు. ఇప్పుడు నిజం చెప్పాలంటే ఒక ఫేసులు కొంచెం చేంజ్ అయినాయి కదా, ఆనంద తెలుసు, ఆ అమ్మాయి తెలుసు, ఓకే వీళ్ళంతా తెలుసు, కానీ కొందరిని గుర్తించలేము. మీరు ఎప్పుడైనా గుర్తిస్తే దయచేసి విష్ చేసి మాట్లాడండి మీ గురువులు ఎవరైనా కానీ, నేననే కాదు ఎవరైనా కూడా. ఎందుకంటే మేము గుర్తించలేము మిమ్మల్ని, మీకు తెలుసు. ఎందుకంటే ఫేసెస్ చేంజ్ అయిపోతాయి, ప్రకృతి పరిణామ క్రమంలో మార్పులు సహజం. మేము కూడా రేపు మారుతాం, ఇప్పటికీ మారినాము, రేపు మారుతాం, మీరు కూడా మారుతారు. కాబట్టి మార్పు మీలో ఎక్కువ వస్తుంది కాబట్టి గుర్తించడం కష్టం అవుతుంది. కనుక మీరు అప్పుడు మాట్లాడితే నేను పలానా బ్యాచ్ సార్ అంటే చాలా సంతోషిస్తాం. అట్లాగే ఈ రమలత అని అమ్మాయి ఉండే ఈ ఊళ్ళో, వాళ్ళ తమ్ముడు ఉండే ఒకడు. ఓసారి రైల్వే స్టేషన్లో కలిసి సార్ నమస్తే సార్ అన్నాడు. నమస్తే బేటా, ఏ బ్యాచ్ రా అనేది అంటే నేను ఇట్లా రమలత తమ్ముని సార్. Okay okay right. మళ్ళీ ఓ ఓ రోజు కలిసిండు, మళ్ళీ అదే అన్నా, ఇక గుర్తు రాలేదు. ఏ ఏ బ్యాచ్ రా అంటే నువ్వు నాకు గుర్తుపడతలేవు సార్ ఇక అంటా అన్నాడు.
సో సో దానికి బాధపడద్దు, దయచేసి మేము గుర్తిస్తాము. మీరు గుర్తుపట్టేటట్టుగా రూపాలు ఉండవు కాబట్టి కొంచెం మారిన సందర్భంలో మీరే గుర్తు చేసి మేము పలానా బ్యాచ్ అని చెప్తాం. సో నా నవీన్ విషయంలో నేను చాలా బాధపడ్డా కొన్ని కొన్నిసార్లు. వాడు ఏం చేసిండంటే గొట్టి ముక్కలోకి వచ్చిండు, నేను గొట్టి ముక్కలు ఉంటే గొట్టి ముక్కలోకి వచ్చాడు. ఎవడ్రా వీడని నేను అనుకుంటున్నా. అంటే వాడి కాళ్ళు పోయిన సంగతి నాకు తెలియదు,
మళ్ళీ ఇట్లా చూస్తాం అనుకోండి.
నేను చూడలే,
చాలా బాధ అయింది సార్. బాధాకరం.
నేనే తప్పు చేశాను అనిపించింది నాకు. సో డ్రైవింగ్ కోసం నేనే వాడికి డబ్బులు కట్టిన. సో అది కట్టకుండా ఉంటే అసలు వాడి కాళ్ళు పోయేటి పోయేటి కావేమో అని బా బాధ వేసిపోయింది, ఏడుపు వచ్చింది నాకు. సరే, ఏది ఏమైనా అది వదిలేద్దాం. మొత్తానికి ఏంటంటే మన ఉద్దేశం మంచిదైనప్పుడు ఫలితం మంచిగా ఉంటుంది అని అనుకుంటున్నాం. సో ఈరోజు వాడు మంచిగా బతకగలుగుతుందంటే బహుశా అది కూడా ఒక కారణమేమో అని అనుకుందాం, హ్యాపీగా ఫీల్ అవుదాం. ఓకే, సరే, ఏది ఏమైనా చాలా మాట్లాడాలని మీరు అనుకున్నారు, చాలా మాట్లాడాలని నేను అనుకున్నా, కానీ ఏం మాట్లాడాలో ఏమేమో మాట్లాడేసినాం కదా.
అవును సార్.
సో ఎక్కడెక్కడ పోయింది. అయినా కొన్ని జ్ఞాపకాలు గుండెల్లోంచి వచ్చినప్పుడు దానికి ఒక లైన్ అవసరం లేదు. ఒక ఆయన మొన్న వచ్చి వీడ్కోలు సమావేశంలో ఇట్లనే కూర్చొని మాట్లాడి, సార్ నేనేం మాట్లాడలేను సార్ కానీ గట్టిగా వచ్చి హత్తుకున్నాడు. ఇదే నా మాట సార్ అన్నాడు. వాడు ఏడ్చిపోయాడు. అంతకంటే ఏముంటుంది, అందులోనే అన్నీ వచ్చేస్తాయి. సో ఒక్కోసారి భాష తప్పుగా పోయినా పర్వాలేదు. ఇప్పుడు ఒక్కోసారి మాట్లాడుతున్నప్పుడు నరసింహారెడ్డి సార్ గారు మాట్లాడతారు, ఓకే, శేఖర్ సార్ గారు మాట్లాడతాడు, వస్తారు, ఒక్కోసారి వస్తుంటారు. అది ఉద్దేశం కాదు, భాష మార భాష ఒక్కోసారి తప్పు అవుతుంది. దాని వెనుక ఉద్దేశాన్ని గమనించాలి మనం. సో ఆ ఉద్దేశంతో ఏది మాట్లాడినా, శేఖర్ సార్ ఒక్కటే వాక్యం మాట్లాడి అన్నీ వచ్చేసాయి, మీరు బాగుపడాలి, అయిపోయింది.
హలో
అంతకంటే ఒక టీచర్ ఊరుకుంటే ఏముంటుంది అట్లా అనమాట.
హలో చెప్పండి.
సరే, ఏది ఏమైనప్పటికీ ఈ అవకాశం మీరు క్రియేట్ చేసి మరో బ్యాచ్కి మళ్ళీ అవకాశం ఇస్తున్నట్టు భావిస్తున్నాం.
నేను మా స్కూల్లో ఉన్నాను. నేను చిన్నప్పుడు చదివిన స్కూల్లో ఉన్నాను.
సో ఎప్పుడు ఈ స్కూల్కి మేము వచ్చినా చాలా సంతోషంగా ఫీల్ అవుతాం.
మీటింగ్ నడుస్తుంది, మీటింగ్ మీటింగ్
అట్లాగే మీరు కూడా మీ మీ స్థానాల్లో, అది ఏ స్థానం అన్నా కానీ, ఒక్కోసారి కొందరు ఏమనుకుంటారంటే నేను సక్సెస్ కాలేనేమో, నా స్థాయి కిందిదేమో అని అనుకుంటూ ఉంటారు.
పార్టీ నడుస్తుంది.
మనము దొంగతనం చేయని ఏ స్థాయి అయినా కూడా గొప్పది గుర్తుపెట్టుకోండి. మనం ఇతరుల్ని మోసం చేయని స్థాయి ఏదైనా గొప్పదే. ఒకవేళ అది చేస్తున్నామంటే నువ్వు ఎన్ని డబ్బులున్నా కూడా దిగజారినట్టే లెక్క. కాబట్టి ఆ స్థానంలో మీరున్నారు, ఆ స్థానాన్ని ఇచ్చినటువంటి ఈ పాఠశాల ఉంది, అందుకు తోడ్పడినటువంటి ఉపాధ్యాయులు ఉన్నారు. మీ యొక్క వ్యక్తిత్వాలను చూసి మేము చాలా గర్వపడుతున్నాం, సంతోషిస్తున్నాం. అందరూ హౌస్ వైఫ్స్ కావచ్చు, అగ్రికల్చర్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, అది గుండెల్లో పెట్టుకొని నమ్ముకోండి. ఆ వాటిని ఆ వృత్తిలో పైకి వెళ్ళండి. ఏదైనా కూడా మీకు మంచి స్థానాన్ని ఇస్తుంది. ఇప్పుడు ఏది మన మహిళా సంఘాల్లో పనిచేస్తున్నాం, మన వల్ల ఇంకొకరు బతుకుతున్నారు. ఒక్కోసారి నాకు అనిపిస్తుంది, టీచర్గా నేను ఏమేం చేస్తున్నా, ఎవరికి సహాయపడుతున్నా అంటే ఒక్కోసారి ఆన్సర్ కూడా కనిపించదు నాకు. ఇగో ఇట్లాంటి సందర్భంలో ఆన్సర్లు వస్తుంటాయి. ఒక ఆయన అనంతయ్య అని ఒక సెంటరింగ్ మేస్త్రి ఉన్నాడు. అనంతన్న నీ దగ్గర ఎంతమంది పని చేస్తారంటే దాదాపు నా దగ్గర ముప్పై మంది పని చేస్తారు. అంటే దాదాపు ఐదారు కుటుంబాలని పోషిస్తున్నట్టు కదా. అవును మరి, మరి నీలాగా అనుకున్నావా సార్ అని అంటారు. సో సరే, ఆయన ఎట్లన్నప్పటికీ ఏ ఉద్దేశంతో అయినప్పటికీ చాలా గొప్ప విషయం. మీరు కూడా మహిళా సంఘాల్లో పనిచేస్తున్నారంటే మహిళలకు సేవ చేస్తున్నట్టుగానే భావించాలి. ఆ రకమైనటువంటి తృప్తి మనం పొందాలి. కనుక సో ప్రతి ఒక్కరూ మంచి స్థానంలోనే ఉన్నారనుకుంటున్నా. మంచి ఆలోచనలు ఉన్న ప్రతి వాడు మంచి స్థానంలో ఉన్నట్టే లెక్క, చెడు ఆలోచనలు రానంత వరకు. సో I'm happy మీరు నన్ను ఇన్వైట్ చేసినందుకు, సార్ వాళ్ళని అభిమానించి గౌరవించినందుకు. నేను మీకు శాల్వాలు ఇచ్చిన, సార్ వాళ్ళని కప్పమని చెప్పిన, మీకు మీరు కప్పలేరు, నేనే కప్పిపించిన. కారణం ఏందో చెప్తా. ఈ సార్ వాళ్ళని నేను మళ్ళీ ఎప్పుడు కలవలే వేదిక మీద. అది నా నా లోపల వెల్తిగా మిగిలిపోయింది. అరే మనం మనం పల వాళ్ళని వాళ్ళని ఎప్పుడు కలవలేకపోయినాం, వాళ్ళని కనీసం సన్మానించుకోలేకపోయినాం అన్నటువంటి ఉద్దేశంతో మీ ద్వారా నేను వాళ్ళకి కప్పాలని అనుకున్నా, కప్పేసిన. ఓకే, వాళ్ళు వీళ్ళందరూ నాతో ఇంతకాలం పనిచేసి ఇగో కొంచెం మాటలు మీరు నా వైపు వీళ్ళ వైపు చెప్పేటందుకు అవకాశం కల్పించడానికి ప్రతి టీచర్ పనిచేశాడు కాబట్టి వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మిమ్మల్ని కూడా పైకి ఎదగాలని ఆశీర్వదిస్తూ, ఈ అవకాశానికి కారణమైనటువంటి ప్రతి ఒక్కరిని అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.